నల్గొండ జిల్లా నకిరేకల్ పోలీస్ స్టేషన్లో B R S working president K T R T news Telugu script పత్రికపై నకిరేకల్ municipal chairman Chougoni Rajitha Srinivas, Marruru మాజీ సర్పంచ్ నకరకంటి నరేందర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నెల ఇరవై ఒకటిన జరిగిన పదవ తరగతి పేపర్ లీకేజీ ఘటనకు ఎలాంటి సంబంధం లేకున్నా తమపై బీఆర్ఎస్ నాయకులు యూట్యూబ్, వెబ్ పత్రికలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. నిజ నిర్ధారణ తెలుసుకోకుండా తమపై ఎమ్మెల్యే వేముల వీరేశంపై దుష్ప్రచారం చేస్తూ రాజకీయ డ్రామాలు ఆడుతున్నారని వారు తెలిపారు. వాస్తవాలు తెలుసుకోకుండా ktr ట్విట్టర్లో పెట్టడం సరైంది కాదన్నారు. తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారిపై కోర్టులో దావా వేస్తామని, ఎందాకైనా వెళ్తామని వారు తెలిపారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. నేను చౌగోని రజిత శ్రీనివాసుని మాట్లాడుతున్నాను. మొన్న జరిగిన టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పరీక్ష పేపర్ లీకేజీ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేకుండా లేకున్నా కూడా నాపై తప్పుడు ఆరోపణలు చేసి టీవీ న్యూస్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తుర్రు డ్రైవర్ అని. అసలు మాకు ఆ డ్రైవర్ అనే వ్యక్తికి మాకు ఎలాంటి సంబంధము లేదు అసలు. అంతేకాకుండా అసలు మేము కారు కొని కూడా నెల అవుతుంది. మా వర్కరు మా వర్కరు నడుపుతుండు అసలు. మా టెంట్లు మా టెంట్ సామాన్ వేసే అబ్బాయి మా కారుని నడుపుతుండు. మాకు ఎలాంటి అసలు ఎలాంటి లేకుండా మాపై తప్పుడు ఆరోపణలు చేస్తుర్రు. దీనిపైన నేను ఇక్కడ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, డిఎస్పి గారిని కోరుతున్నాను. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో తెలుగు పేపర్ లీకేజ్ గురించి ఇరవై ఒకటో తారీఖు నాడు జరిగినటువంటి పేపర్ లీకేజ్ను ఆ యొక్క నిందితులను అరెస్టు చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు తెలుగు స్క్రైబు, టీ news ఛానల్స్, అదేవిధంగా ట్విట్టర్లో ktr గారు, అదేవిధంగా కొనతం కొనతం దిలీప్ గారు, క్రిషాంక్ గారు అవాస్తవమైన మా పోస్టులను పోస్టు చేసి మాపై బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం మా మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మేము గత గౌరవ శాసనసభ్యులైనటువంటి వేముల వీరేశం గారి అడుగుజాడల్లో నడుస్తున్నామని, మాకు ఎలాంటి సంబంధం లేకున్నా ఆ పోస్టుల ఆ యొక్క పేపరు లీకేజీని మాకు అంటగట్టి దుష్ప్రచారం చేసి మన్ను మమ్మల్ని అవాస్పాలు చేయటం జరిగింది. ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తినని తెలిసి కూడా నన్ను ఇంత అవమానపరిచి, నన్ను కించపరిచి ఈ విధంగా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వీరిపై చట్టరీత్యమైన చర్యలు తీసుకోవాలని గౌరవ ఎస్పీ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసుల్ని కూడా నేను వేడుకోవటం జరిగింది. నా యొక్క జరిగినటువంటి అవమానానికి ఖచ్చితంగా నేను పరువు నష్ట దాబాలు కూడా ఎందాకనైనా పోయి వీళ్లకు చట్టరీత్యంగా చర్యలు తీసుకునే విధంగా కోరుకుంటా కొనసాగి కొనసాగిస్తానని చెప్పేసి ఈ తెలియజేయడం జరిగింది.